మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో జరిగిన ముఖాముఖిలో తడబడడంపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. బైడెన్ తడబాటుకు గురవడంపై స్వపక్షం డెమోక్రటిక్ పార్టీ ఆందోళన చెందుతున్న వేళ తన వయసు గురించి బైడెన్ మాట్లాడారు. తాను యువకుణ్ణి కాదని తనకు తెలుసని, గతంలో మాదిరిగా చలాకీగా నడవలేనని, స్పష్టంగా మాట్లాడలేనని చెప్పారు. గతంలో లాగా చర్చించలేకపోవచ్చు, కానీ నాకు నిజం ఎలా చెప్పాలో తెలుసు, పనిని సక్రమంగా ఎలా చేయాలో తెలుసు అన్నారు. అధ్యక్ష పదవిని నిర్వర్తించగల మనస్ఫూర్తిగా నమ్మాను కాబట్టే మళ్లీ పోటీలో ఉన్నానని తన డిబేట్పై వస్తోన్న విమర్శలకు బదులిచ్చారు. బైడెన్కు మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా అండగా నిలిచారు. సామాన్యుల కోసం జీవితమంతా పోరాడిన బైడెన్కు తన గురించి మాత్రమే ఆలోచించుకునే ట్రంప్కు మధ్య ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. ఒకరు నిజం చెప్పే వ్యక్తి అయితే మరొకరు సొంత ప్రయోజనాల కోసం అబద్ధాలు చెప్పే వ్యక్తి అని, ఇద్దరిలో ఒకరిని ఎంచుకోవడం కోసం జరుగుతున్న ఎన్నికలివి అని చెప్పారు. కేవలం ఒక్క డిబేట్ దాన్ని నిర్ణయించలేదని మద్దతుగా నిలిచారు. కాగా ఎన్నికలకు ఇంకా 4 నెలలకు పైగా సమయం ఉన్నందున బైడెన్ను కాకుండా వేరే అభ్యర్థిని బరిలో దించే అవకాశాలపైన డెమోక్రాట్లు చర్చించుకున్నట్లు తెలుస్తోంది.